Alu Baingan Fry తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు నోట్ చేసుకోండి. ఉడికించిన బంగాళదుంపలు రెండు, తరిగిన వంకాయలు రెండు, జీలకర్ర ఒక టీ స్పూన్, తరిగిన ఉల్లిపాయ ఒకటి, తరిగిన పచ్చిమిరపకాయలు మూడు, ఉప్పు కారం తగినంత, ఆమ్చూర్ ఒక టీ స్పూన్, జీలకర్ర పొడి అర టీ స్పూన్, కొత్తిమీర కొద్దిగా, నూనె రెండు టేబుల్ స్పూన్లు.
ముందుగా ఏం చేయాలంటే మనం నూనెలో జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు కాస్త వేయించుకోవాలి.
ఓకే.
సో ముందుగా జీలకర్ర, అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు. సో ఇవి కాస్త వేగాలండి మనకు ఉల్లిపాయ ముక్కలు. సో బంగాళదుంపలు ఏంటంటే మనం ఉడికించి తీసుకున్నాం, వంకాయలు పచ్చిగానే వేసుకుంటున్నాం.
పచ్చిగానే. ఓకే.
పచ్చిమిరపకాయలు, కొద్దిగా ఉప్పు, కొంచెం కారం అండి.
ఓకే.
ఇది ఒకసారి బాగా కలిపేసి సో దీంట్లోనే వంకాయ ముక్కలు, సన్నగా తరిగి పెట్టుకున్న వంకాయ ముక్కలు. సో ఇవి కాస్త వేగాలండి మనకు దీంట్లో. ఓకే అండి, సరిపోతుంది.
ఓకే.
సో ఇప్పుడు ఇక్కడ మనం ఆమ్చూర్ పొడి, అలాగే జీలకర్ర పొడి, సో దీంట్లో ఉడికించిన బంగాళదుంప ముక్కలు రెడీ అండి. చివరిగా కొత్తిమీర.
కొత్తిమీర.
ఓకే అండి, ఆలు బైంగన్ ఫ్రై రెడీ.
Abhiruchi.